అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో జోగుపాలెం తెల్లరాయి కార్మికులు దుస్థితి ఎందుకు ఈరోజు రోడ్డుపై బైఠాయించవలసిన అవసరం ఏమొచ్చింది? ఎన్నో ఏళ్లగా జీవన ఉపాధిగా కొలుస్తున్న ధర్మసాగరం, మరోపక్క జోగుపాలెం గ్రామంలో ఉన్న కార్మికులు 100 మంది వాళ్ళ పొట్టను కొట్టాలని ఎందుకు, ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు పొట్ట కొడదామని ఆలోచనలో పడింది ఏ కంపెనీ యాజమాన్యం, ఏ రాజకీయ నాయకుల యాజమాన్యం, ఏ కంపెనీకి చెందిన రాజకీయ నాయకులు ఎందుకు అట్లా ఆ కార్మికులు పొట్టును కొడుతున్నారు? దీని వెనక కారకులు ఎవరు? అసలు ఈరోజు ఆ కార్మికులు రోడ్డుపై బైఠాయించవలసిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళు పొట్టగొట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? అసలు దొంగ బిల్లులు సృష్టించి ఇక్కడి నుంచి క్వారీలు, తెల్లరాయి, ఇవన్నీ గ్రానైట్ వగరై వగరై ఎవరు దోచుకెళ్తున్నారు? ఎందుకు అక్కడ అధికారులు చోద్యం చూస్తున్నారు? మైనింగ్ అధికారులు కళ్ళుండి కబోదులుగా ఉండవలసిన అవసరం ఏమొచ్చింది? అక్కడ మైనింగ్ అధికారి ఇదంతా డీడీ ఎవరైతే ఉన్నారో, డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ మైనింగ్ డైరెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. 3 జిల్లాలకు ఒకే డీడీ ఉంటారు. ఆయన ఏం చెప్తే అదే జరుగుతుందని ఎందుకు కింద స్థాయి అధికారులు అంటున్నారు? ఏ కంపెనీ యాజమాన్యం ఉన్నదని, ఎవరు ఇక్కడ ఆద్యులని, ఎవరు బాధ్యులని, ఎవరు దొంగలని, ఎవరు దొరలని ఎందుకు దోచుకుంటున్నారు? వీళ్ళకి 100 మంది కార్మికులు ఎన్నో ఏళ్లగా, ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ జీవన ఉపాధి తెల్లరాయి క్వారీ, తెల్లరాయిని అది ఏదైతే ఆ రాయిని వాళ్ళు జీవనోపాధిగా కొలుస్తూ పనిచేస్తున్న వారిపై ఎవరు కన్ను పడింది? ఏ రాజకీయ కంపెనీ బ్రాండు అది ఎవరు కన్ను పడింది అక్కడ? ఎందుకు ఇబ్బందులు పెడుతున్నారు వాళ్ళు? ఈరోజు ఆదివారం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల మధ్యలో రోడ్డు మీదకి బైఠాయించవలసిన అవసరం ఏమొచ్చింది? దీని వెనక ఉన్నది ఎవరు? పోలీస్ అధికారులు అక్రమ కేసులు వాళ్ళు పెట్టినా ఎందుకు వాళ్ళకి చోద్యం చూస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు? అది నిజమా కాదా? ఏం జరుగుతుంది? ఎట్లా జరుగుతుంది? ఈ విషయాలన్నీ మీరు క్లుప్తంగా ఒక పక్క చూడొచ్చు విజువల్స్లో, ఎంత దారుణంగా అక్కడ పోలీసులు, లాస్ట్కి అధికారి యంత్రాంగం, పోలీసు యంత్రాంగం దిగి వచ్చిందా? దిగి వచ్చి వాళ్ళని తీసుకెళ్లే ప్రయత్నం ఎందుకు చేశారు? ఈ కేసు ఎంతవరకు వచ్చింది? దీని వెనక నడిపిస్తున్నది ఎవరు? ఎవరు దొరలు? ఎవరు దొంగలు? ఎవరు కార్మికులు పొట్టను కొడదామని చూస్తున్న ఆ అభాగ్యులు ఎవరు? అదేంటో టాప్ the స్టోరీలో ఒక్కసారి లుక్కేద్దాం.